Tyaaping ఇప్పుడు ఎక్కడ విన్నా ఇదే అంశంపై చర్చ, ఎవరి నోట విన్నా ఇదే అంశంపై చర్చ. వరంగల్ తూర్పు కేంద్రంగా టెలిఫోన్ ట్యాపింగ్ జరిగినట్టుగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 2018 అసెంబ్లీ ఎన్నికల నుంచి 2023 అసెంబ్లీ ఎన్నికల వరకు మధ్యలో 5 సంవత్సరాల పాటు వరంగల్ తూర్పు కేంద్రంగా టెలిఫోన్ ట్యాపింగ్ జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలు బసవరాజు సారయ్య, బండా ప్రకాష్, నగర మేయర్ గుండు సుధారాణి, మెట్టు శ్రీనివాస్తో పాటు విపక్ష పార్టీలైన కాంగ్రెస్ నుంచి మంత్రి కొండా సురేఖ, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు ఫోన్లతో పాటు బీజేపీ నుంచి ఎర్రబెల్లి ప్రదీప్రావు, కుసుమ సతీష్, కార్పొరేటర్లు మరపాల రవి, సిద్ధం రాజు, గుండేటి నరేంద్ర కుమార్తో పాటు పలువురు నగర ప్రముఖుల ఫోన్లను ట్యాప్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. వీరిలో వరంగల్ తూర్పుకు చెందిన సీనియర్ జర్నలిస్టులు సైతం ట్యాపింగ్ గురైనట్టుగా సమాచారం అందుతుంది. పోలీసులు ఈ అంశంపై దృష్టి పెట్టి ట్యాపింగ్ వ్యవహారం తేలిస్తే అసలు దోషులు బయటపడతారు. వారికి శిక్ష పడాలని తూర్పు ప్రజలు కోరుకుంటున్నారు.